visakhapatnam నగరంలో బెల్లంతో రూపొందించిన వినాయకుడు ఆకట్టుకుంటున్నాడు. గాజువాక డిపో వద్ద ఎగ్జిబిషన్ మైదానంలో లంబోదర ట్రస్ట్ ఆధ్వర్యంలో బెల్లంతో 80 అడుగుల భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. దేశంలోనే తొలిసారిగా బెల్లంతో తయారు చేసిన గణేష్ విగ్రహమని నిర్వాహకులు తెలిపారు. ఇందుకోసం 20 టన్నుల బెల్లం కుందులను వినియోగించినట్లు లంబోదర ట్రస్ట్ చైర్మన్ మొల్లి గోవర్ధన్ తెలిపారు. అనకాపల్లి శిల్పులు నెల రోజులుగా నిరంతరాయంగా పనిచేసి ఈ వినాయక విగ్రహాన్ని రూపొందించారు. అంతేకాదు, ఈ గణేశుడు వినాయక చవితి పర్వదినం మొదలుకొని 21 రోజుల పాటు పూజలందుకోనున్నాడు. ఈ వినాయకుడిని సెప్టెంబర్ 28న నిమజ్జనం చేసి బెల్లాన్ని భక్తులకు ప్రసాదంగా పంచనున్నట్లు లంబోదర కమిటీ సభ్యులు తెలిపారు.
కొత్తనాకోనపల్లి గ్రామంలో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ భారీ గణనాథుడిని మేము ఏర్పాటు చేయడం జరిగింది. అయితే సుమారు ఈ గణనాథుడిని నెల 20 రోజుల నుంచి వరకు కూడా శిల్పులతో వాళ్ళతో మాట్లాడి వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ బెల్లం వినాయకుడిని పెట్టాలని కాన్సెప్ట్ ఏంటంటే, మన దేవుడికి ఫస్ట్గా మనం పూజ చేసి బెల్లం ముక్క నైవేద్యం పెట్టడంలో ఆ కాన్సెప్ట్ మా అబ్బాయి నాకు చెప్పగానే, డాడీ ఈసారి బెల్లంతో చేస్తే ఎలా ఉంటుంది అని అడిగాడు. అడిగితే సరే నాన్న, దాని గురించి అయితే మనకు తెలియదని చెప్పేసి ఓ దాదాపు ఒక 40 షాపుల వరకు కూడా వర్తక సంఘం వాళ్ళందరూ కూడా కలిసి తిరగడం, వాళ్ళు సూచనలు తీసుకోగా అనకాపల్లి బెల్లం మార్కెట్ కూడా వెళ్ళి మాట్లాడాం. మాట్లాడితే మన అనకాపల్లి బెల్లం దగ్గర మాట్లాడినప్పుడు గాలిలో ఉంటుంది కాబట్టి 10 రోజులకి వాటర్లో చెమ్మలో రావచ్చు అని చెప్పడంతో, రాజస్థాన్ బెల్లం అయితే మీకు గ్యారంటీగా 2 నెలల వరకు కూడా చెమ్మది లేకపోతే ఉంటుందని చెప్పడంతో మన రాజస్థాన్ మన పూర్ణ మార్కెట్ డీలర్తో రాజస్థాన్ వాళ్ళతో అప్రోచ్ అయ్యాం. దాదాపు 20 టన్నుల బెల్లం ఇప్పటి వరకు దీనికి వాడడం జరిగింది ఈ గణనాథుడికి. ఈ సుమారు ఈ గణనాథుడు 75 అడుగులు విగ్రహాన్ని ఇక్కడ నిర్మించాం. అయితే ఈరోజు 7వ తారీఖు నుంచి రేపు 28వ తారీఖు వరకు 21 రోజు రాత్రులు పూర్తి చేసుకొని 28వ తారీఖున నిమజ్జనం చేసి ఈ పాలాభిషేకం చేసి స్వామివారికి అదే బెల్లాన్ని భక్తులకు ప్రసాదంగా ఇద్దామని మా లంబోదర ట్రస్ట్ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ ప్రసాదం కింద వచ్చిన భక్తులు అందరూ పంచుదామని చెప్పేసి అందరితో సరే అని చెప్పి మేము అందరం కూడా ముందుకు రావడం జరిగింది.
ముందుగా అందరికీ నమస్కారం. లంబోదర ట్రస్ట్ ఇలాంటి భారీ విగ్రహాన్ని పెట్టినందుకు ఇన్నోవేటివ్ ఐడియాకి thanks చెప్పుకోవాలి. మన భారతదేశంలోనే ఫస్ట్ విగ్రహం అది చేసింది. ముందు ఆ కళాకారులు అనకాపల్లి నుంచి కూడా వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. రెండోది ఏంటంటే మనకి వినాయకునికి ఆది పూజ ఎందుకు చేస్తారో తెలుసు, మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్ మనకి దైవం కంటే ముందు తల్లిదండ్రులు పూజించండి, ఖచ్చితంగా మీరు అనుకుంది సాధిస్తారు. రెండు, మన విద్య అనేది మన గురించి కాదు, 10 మందికి వెలుగు నింపాలి. అలా ఈరోజు ఫస్ట్ టైం ఈ పూజకు వచ్చాను. భగవంతుడి దయ వల్ల మన గాజువాక కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే మంచి యువత మంచి బాట వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. Thanks.